నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. మీరందరూ, మనమందరం ఆరోగ్యం బాగాలేకపోతే రకరకాల కారణాలతోటి హాస్పిటల్లో పోవడం అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా మంచి వైద్యం కావాలనే పేరుతోటి అందరూ కూడా ఎక్కువ మంది 90% ప్రైవేట్ హాస్పిటల్కి పోవడం అనేది జరుగుతూ ఉంది. ఈ మధ్య కేరళ హైకోర్టు ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పుని ఇవ్వడం అనేది జరిగింది. ఏంటి అంటే, ప్రైవేట్ హాస్పిటల్లోకి పోతున్నప్పుడు ఒక కిడ్నీ ఆపరేషన్కు ఇంత, బ్లడ్ టెస్ట్లకు ఇంత, లేదా ఒక డయాలసిస్కి ఇంత, ఒక రూమ్ రెంట్ ఇంత, ఐసీయూలో పెడితే ఇంత, పలానా రకరకాల ఒక డెలివరీ చేస్తే ఇంత అని అన్ని హాస్పిటల్స్లలో ఒక రేట్ ఫిక్సప్ చేయాలి, డిస్ప్లే చేయాలి. ప్రైవేట్ హాస్పిటల్స్ అన్ని కూడా డిస్ప్లే చేయాలి. ఏ రకమైనటువంటి వైద్యానికి ఏ రకమైనటువంటి ఎంతెంత డబ్బులు వసూలు చేస్తారు, రూమ్ రెంట్ ఎంత, ఐసీయూ రెంట్ ఎంత, ఆపరేషన్కి ఎంత, కిడ్నీ ప్రాబ్లం వస్తే ఎంత, క్యాన్సర్ ప్రాబ్లం వస్తే ఎంత అనేది డిస్ప్లే చేయమని ఒక డైరెక్షన్ ఇచ్చింది. ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్లలో వైద్యం చేస్తున్నటువంటి డాక్టర్లు, మేనేజ్మెంట్లు అందరినీ కూడా నేను డిమాండ్ చేస్తున్నా, మీరు మీ మీ హాస్పిటల్స్లలో ఏ ఏ వైద్యానికి ఎంత ఛార్జ్ చేస్తారు అనేది మీరు ఒక డిస్ప్లే చేయండి. దాంతో ఏంటంటే ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది, పేదలందరూ కూడా వైద్యం చేయించుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. మీరు చెప్పేది ఒకటి, వసూలు చేసేటటువంటి అమౌంట్ ఒకటి అనేది చాలామంది కంప్లైంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అందుకనే ఈ రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇచ్చిన అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్లలో వైద్యం చేసేటటువంటి హాస్పిటళ్ళల్లో ఏ ఏ వైద్యం ఎంతెంత ఛార్జ్ చేస్తారని, మరి ఎంతెంత ఛార్జ్ చేస్తారనేటటువంటి ఒక రేట్ల పట్టిక హాస్పిటల్స్లలో పెట్టించమని నేను రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఈ రకంగా తెలంగాణలో కూడా ఈ పనులు చేయాలని, అన్ని హాస్పిటళ్ళల్లో వైద్యం రేట్లని డిస్ప్లే చేయాలని చెప్పేసి నేను న్యాయవాదిగా డిమాండ్ చేస్తున్నా. Thank you.